దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దైవజనమా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మరి యోసేపు గారి జీవిత చరిత్ర గురించి, మరి కఠినమైన శ్రమలలో ఏ విధంగా మరి నమ్మకంగా జీవించాడో ఈరోజు వివరించుకుందాము. ఈ యొక్క పాఠ్య ధ్యానాంశం కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాము. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. సకల సంపదలకు గని నిధి, నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. ఈ యొక్క నాయన తండ్రి అయ్యా, సాయంత్రకాల సమయంలో ఈ యొక్క పాఠం నాయన తండ్రి ఈ యొక్క యోసేపు గారి గురించి నైనా మాట్లాడుకున్నటకు నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తిని మీరు అనుగ్రహించండి. మా అందరితో మీరు మాట్లాడమని, సహాయము చేయమని, వినుచున్న వారందరికీ దీవెనకరంగా చేయమని, ఈ మాటలు తండ్రి నాయన నీ వందనాలు ప్రభు ఫలింప చేయమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసయ్య నామమున ప్రార్థించి పొంది ఉన్నాను నా పరలోకపు తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఆదికాండంలో మరి చూసినట్లయితే మరి యాకోబుకు మరి రాహేలుకు కలిగిన సంతానము ఈ యొక్క యోసేపు. మరి ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయంలో చూసినట్లయితే మరి రెండో వచనంలో మరి యోసేపు మరి పదిహేనేండ్ల వయసులో మరి తన సహోదరులతో మరి మందను మేపుచు ఉన్నాడనమాట. అతడు చిన్నవాడే మరి తన తండ్రి కుమారులందరినీ చూస్తూ మరి అందరి యొక్క మరి పనులను గమనిస్తూ ఆ యొక్క పనులను గూర్చి మరి తన యొక్క తండ్రి అయిన యాకోబునకు మరి ఆ యొక్క వర్తమానము, ఆ యొక్క సమాచారము మరి తెలియచేస్తూ ఉండేవాడు అనమాట. ఈ యొక్క యోసేపు చిన్న వయసు నుంచే మరి తన అన్నలు మరి ఏం చేస్తున్నారా, ఎక్కడికి వెళుతున్నారా, ఏం మాట్లాడుతున్నారా, ఏ చెడు పనులు చేస్తున్నారా అని మరి గమనిస్తూ ఉంటూ ఆ యొక్క మరి చెడుతనంను గురించి మరి తన తండ్రికి సమాచారం ఇస్తూ ఉండేవాడు అనమాట. ఈ యొక్క యోసేపు మరి ఇశ్రాయేలునకు మరి వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు. మరి అందుకని ఈ యొక్క ఇశ్రాయేలు మరి అందరికంటే ఎక్కువగా మరి అతన్ని ప్రేమించి అతనికి ఒక విచిత్రమైన నిలువుటంగిని మరి అతనికి మరి కుట్టిస్తాడనమాట. మరి కుట్టించినప్పుడు తన యొక్క సహోదరులు మరి తన తండ్రి తనకు మరి ఇష్టకరమైన మరి అంగీ కుట్టించాడని తన యొక్క సహోదరులు తన అన్నదమ్ములందరూ మరి ఆ యాకోబు మరి ఎక్కువగా యోసేపును ప్రేమించడం చూసి ఆ యొక్క యోసేపు మీద అతని మీద పగబట్టి అతన్ని మరి బాగా కక్ష పెట్టుకుని మరి అతన్ని సాధిస్తూ ఉంటారనమాట, మనసులో పెట్టుకుని ఉన్నారనమాట. అయితే యోసేపు ఒకరోజు ఒక కలగని తన తన యొక్క సహోదరులతో తన యొక్క అన్నదమ్ములతో మరి చెప్పినప్పుడు మరి అతని మీద వాళ్ళు పగబట్టేశారు. ఎందుకంటే ఏమని మరి ఆ యొక్క కల వచ్చిందంటే, మరి చేనులో మరి మనము పనులు కట్టుకొని చుంటిమి, మరి అందరు పనులు మరి మోక నా పన నిలుచుండగా అందరి పనులు మరి సాష్టాంగ మరి నమస్కారం చేసిరి అనని మరి చెప్పినప్పుడు అతని మీద మరి ప మరింత పగబట్టి యోసేపును మరి తన మీద కక్ష సాధిస్తూ ఉండేవాళ్ళు అనమాట. మరి అది అలా జరుగుతూ ఉండగా మరలా మరలా యోసేపుకు మరలా ఇంకొక కల వచ్చింది. ఏమనంటే సూర్యచంద్ర సూర్యచంద్ర నక్షత్రములు పదకొండు నక్షత్రములు నాకు సాష్టాంగ నమస్కారపడినని మరి తన తండ్రితో చెప్పినప్పుడు తన తండ్రి మరి అతనితో నేను నీ తల్లియు నీ అన్నదమ్ముళ్ళు నీకు మరి సాష్టాంగ నమ నమస్కారము మరి చేయుదుమా అని మరి యోసేపును గద్దిస్తాడనమాట. గద్దించినప్పుడు గద్దించినా కూడా మరి ఆ యొక్క యాకోబు ఆ యొక్క మాటను ఆ యొక్క కలను గురించి మరి తన యొక్క మనసులో పెట్టుకుంటాడనమాట. ఒకరోజు మరి షెకెములో మరి తన తండ్రి మందను మేపుకొనుటకు తన అన్నదమ్ముళ్ళు మరి వెళ్ళినప్పుడు మరి తన తండ్రి తన అన్నదమ్ముల గురించి మరి ఆ వర్తమానము క్షేమ సమాచారం తెలుసుకురమ్మని యోసేపును మరి పంపించినప్పుడు యోసేపు మరి తన యొక్క అన్నదమ్ముల కొరకు వెళతాడనమాట. యోసేపు వారిని దాతోనులో మరి తన అన్నదమ్ములను కనుగొంటాడు. కనుగొన్నప్పుడు మరి యోసేపు వెళుతున్నప్పుడు తన అన్నదమ్ముళ్ళు మరి ఎంత దూరంలో ఉండగానే చూసి అతని మీద మరి పగ కోపంతో కలలు కనేవాడు మరి వస్తున్నాడు, ఇతన్ని చంపి మరి అతన్ని చంపి మరి ఏ మృగము దుష్ట మృగము చంపి తినివేసిందని చెప్పుదుమనని తన అన్నదమ్ములు ఒకరితో ఒకళ్ళు మాట్లాడుకుంటారనమాట. మాట్లాడుకున్నప్పుడు మరి వారిలో ఒకడు ఎందుకు చంపవద్దు, అతన్ని ఒక గుంటలో పడేద్దామని చెప్పినప్పుడు అతన్ని బాగా కొట్టి మరి ఒక గుంటలో పడవేస్తారనమాట. గుంటలో పడవేసినప్పుడు మరి తన యొక్క అంగీని మరి లాగుకొని తన యొక్క అంగీని మరి ఏం చేస్తారంటే మరి అక్కడ ఒక
ఒక మేకపిల్లను చంపి ఆ యొక్క మేకపిల్ల రక్తంలో ఆ యొక్క అంగీని ముంచి తన తండ్రి దగ్గరికి తీసుకువెళ్తారనమాట. తనని ఆ యొక్క గుంటలో పడవేసినప్పుడు మరి ఇష్మాయేలీయులు మరి ఆ మార్గమున గిలాదు మార్గంలో వెళ్తున్నప్పుడు అతన్ని యోసేపును ఇరవై తులముల వెండికి అతన్ని అమ్మి వేస్తారనమాట ఐగుప్తునకు. వారు ఐగుప్తునకు తీసుకుని వెళ్ళిపోతారు.
ఆ యొక్క అన్నదమ్ముళ్ళు ఆ యొక్క నిలువుటంగిని తీసుకుని మరి తన తండ్రి అయిన యాకోబు దగ్గరికి తీసుకు వెళ్ళి వెళ్ళినప్పుడు వెళ్ళి మరి అన్నదమ్ముళ్ళు ఈ అంగి నీ కుమారునిదేనా, మరి దుష్ట మృగము వాని అతనిని తినివేసిందని చెప్పినప్పుడు యాకోబు మరి ఎంతగానో మరి ఏడుస్తాడు, అంగలారుస్తాడు. అతను ఓదార్చుటకు ఎవ్వరి వల్ల కాదనమాట. తన బట్టలు చింపుకుని తన నడుమును గోనె పట్ట కట్టుకుని అనేక దినములు తన కుమారుని కొరకు అంగలారుస్తూ ఉన్నాడనమాట. అతని దుఃఖము మరి తీరక మరి అట్లాగనే ఉండి అతను ఏడ్చుచూనే ఉన్నాడు. ఆ విధంగా మరి యోసేపు అన్నల చేత ద్వేష అన్నలు మరి అతని మీద అసూయంతో కోపంతో ద్వేషంతో అతనిని మరి కొట్టి అనేకమైన చిత్రహింసలు పెట్టి
ఆ యొక్క పరాయి దేశానికి అతన్ని మరి అమ్మివేస్తారనమాట. మిద్యానీయులు అతన్ని ఐగుప్తునకు తీసుకుని పోయి ఫరో యొక్క ఉద్యోగస్తుడగు రాజ సంరక్షక సేనాధిపతి అయిన పోతీఫరునకు యోసేపును అమ్మివేస్తారు. యోసేపును ఐగుప్తునకు తీసుకుని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడగు రాజా సంరక్షక సేనాధిపతియగు మరి పోతీఫరునొక ఐగుప్తీయుడు అతన్ని మరి తీసుకుని వచ్చి ఇష్మాయేలు యొద్ద అతన్ని మరి కొంటాడనమాట. కొనినప్పుడు మరి యెహోవా యోసేపునకు తోడై ఉండు ఉండెను గనుక యోసేపు మరి వర్ధిల్లుచూ వస్తున్నాడనమాట. తన ఇంటి మీద మరి ఐగుప్తుని ఇంటి మీద మరి అధికారిగా ఉన్నాడు. యెహోవా అతనికి తోడై ఉండడం వలన అతను చేసిన ప్రతి పనిలో కూడా దేవుడు మరి సఫలం చేస్తాడనమాట. అతని యొక్క యజమానుడు చూసినప్పుడు యెహోవా యోసేపు మీద అతనికి కటాక్షం కలిగి అతనికి మరి ఫరో దగ్గర మరి పరిచర్య చేయువాడుగా మరి ఇక్కడ కనిపిస్తున్నాడు. మరియు మరి ఇంటి మీద విచారణకర్తగా కూడా యోసేపును మరి నిలిమి నియమిస్తాడనమాట. తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగిస్తాడు. ఎందుకంటే దేవుడు యోసేపునకు తోడై ఉన్నాడు కాబట్టి. అన్ని శ్రమల్లో కూడా మరి దేవుడు మరి యోసేపుకు తోడై ఉన్నాడు కాబట్టి మరి అతను మరి ఆ యొక్క ఇంటి పోతీఫరు ఇంటికి మరి విచారణకర్తగా మరి అతన్ని నియమిస్తాడు. నియమించినప్పుడు మరి యోసేపు ఆ విధంగా అంచెలంచెలుగా ఎదుగుతూ మరి దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు మరి యోసేపు నిమిత్తము మరి ఐగుప్తుని ఇంటిని కూడా దేవుడు ఆశీర్వదించాడనమాట. ఆశీర్వదించి మరి ఇంటిలోనేమి పొలంలోనేమి కలిగిన సమస్తం మీద మరి యోసేపునకు మరి ఆ అధికారాన్ని అనుగ్రహిస్తాడు ఫరో.
అధికారాన్ని ఇచ్చినప్పుడు యోసేపు మరి అంచెలంచెలుగా ఎదుగుతూ ఉన్నప్పుడు యోసేపు మీద ఫరో యొక్క భార్య యొక్క కన్ను యోసేపు మీద పడుతుంది. యోసేపు మీద పడినప్పుడు మరి యోసేపు అనేక విధాలుగా మరి తన భార్య అయిన మరి తన బా పోతీఫరు భార్య నుండి మరి తప్పించుకుని మరి ఆ యొక్క దేవుని ఎదుట మరి నమ్మకంగా జీవిస్తాడు. మరి ఒకరోజు మరి ఆ యొక్క భార్య మరి యోసేపుని మరి ఇబ్బంది పెట్టినప్పుడు మరి దేవుని ఎదుట మరి ఏ విధంగా మరి నేను ఈ దుష్కార్యము దేవునికి విరోధంగా మరి దుష్కార్యము చేయను అని అనుకుని తన యొక్క మరి భార్య దగ్గర నుండి మరి పారిపోయినప్పుడు మరి ఆ యొక్క భార్య యోసేపు మీద మరి నింద వేసి అతను నన్ను బలవంతం చేశాడని ఆ యొక్క ఫరోకు చెప్పినప్పుడు మరి ఫరో మరి యోసేపుని మరి ఆ యొక్క చెరసాల్లో వేస్తాడనమాట. వేసినప్పుడు యోసేపు మరి చెరసాల్లో ఉన్నప్పుడు కూడా దేవుడు యోసేపునకు తోడై ఉన్నాడు. తోడై ఉన్న ఉన్నాడు కనుక అతను ఆ యొక్క శ్రమలన్నిటిలో నుండి మరి అతను మరి ముందుకు వెళ్ళగలుగుతున్నాడు. యోసేపు ఆ విధంగా మరి చెరసాల్లో ఉన్నప్పుడు మరి ఇట్లా ఈ విధంగా మరి కొన్ని సంవత్సరాలు గడిచిపోతుంది అనమాట. గడిచిపోయినప్పుడు రెండు మూడు సంవత్సరాలు గడిచిపోయినప్పుడు ఒకరోజు ఫ ఫరోకి ఒక కల వస్తుంది. కల వచ్చినప్పుడు మరి
ఆ కల గురించి అక్కడ అధికారులకు అందరికీ మరి జ్ఞానులను అందరినీ పిలిపించి మరి తెలియజేస్తాడు. తెలియచేసినప్పుడు ఎవరు ఆ యొక్క కలభావాన్ని తెలపని వారిగా ఉన్నాడనమాట. అప్పుడు మరి వారిలో ఒకడు మరి యోసేపు మరి కల గురించి కలభావం గురించి తెలియచేస్తాడని మరి చెప్పినప్పుడు ఫరో ఎమ్మటనే అతన్ని పిలిపిస్తాడు. అతను పిలిపించినప్పుడు మరి చూపునకు అందమైనవి బలసినవైనవి ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చుచు జమ్ములో మేయుచుండెను. వాటిని తరువాత చూపునకు వికారమైపోయి చిక్కినవి మరి ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చుచు మరి ఏటి ఒడ్డున ఆవుల దగ్గర నిలుచుండెను. అప్పుడు చూపునకు వికారమై చిక్కిపోయిన ఆవులు చూపునకు అందమైన ఆవులను మరి తినివేస్తావని ఒక కల వచ్చిందని ఆ యొక్క కల గురించి ఫరో యోసేపునకు తెలియజేస్తాడనమాట. మరలా రెండోసారి ఇంకొక కల వచ్చింది. పుష్టిగల ఏడు వెన్నులు పుష్టిగల ఏడు వెన్నులు ఒక్క దంటున మరి పుట్టుచున్నవి. మరియు తూర్పు గాలి చేత మరి చెడిపోయిన ఏడు పీల వెన్నులు తరువాత మొలిచెను. అప్పుడు మరి నిండైన పుష్టిగల ఏడు వెన్నులు మరి పీల వెల్లు వెన్నులను మృంగివేసినని మరి ఆ యొక్క దాని గురించి మరి ఆ యొక్క యోసేపునకు మరి ఫరో తెలియచేసినప్పుడు మరి ఆ యొక్క యోసేపు మరి ఆ యొక్క కల గురించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు మరి దేవుడు ఆ యొక్క కల గురించి మరి తెలియచేస్తాడనమాట. తెలియజేసినప్పుడు మరి వచ్చి యోసేపు మరి ఆ యొక్క కల గురించి మరి ఫరోకి చెప్పినప్పుడు పుష్టిగల మరి ఏడు ఆవులు మరి బాగా మరి పంట బాగా పండుతుందని, మరి తరువాత మరి చూపునకు వికారమైన ఏడు ఆవులు మరి కరువునకు మరి సాదృశ్యంగా ఆ యొక్క కరువు ఈ యొక్క మరి సమృద్ధిగా వచ్చిన మరి ఆ యొక్క దానిని మొత్తాన్ని తినివేస్తవి అనని మరి కళాభావాన్ని తెలియచేస్తాడనమాట. మరి తర్వాత పుష్టిగల వెన్నులు మరి మొదటి ఏడు సంవత్సరాలు బాగా పంటలు పండుతాయి. మరి బలహీనమైన ఏడు వెన్నులు తర్వాత కరువు గల ఏడు సంవత్సరములు అని తెలియచేసినప్పుడు ఆ యొక్క కరువు మరి ఆ యొక్క దేశాన్నంతా మరి బాగా నా తినివేస్తుంది అని అని చెప్పినప్పుడు మరి దేవుడు మరి ఆ యొక్క తెలియచేసిన కల గురించి మరి యోసేపు మరి ఫరోకు తెలియచేసినప్పుడు ఆ యొక్క కలభావం గురించి మరి తెలియచెప్పాడని మరి ఫరో యోసేపును ఆ యొక్క ఆ దేశం మీద రాజుగా అధికారిగా మరి నియమిస్తాడనమాట. నియమించినప్పుడు మరి యోసేపు మరి ఈ యొక్క పుష్టిగా మరి బాగా సమృద్ధిగా పండిన ఏడు సంవత్సరాలు అనేకమైన కొట్లు కట్టించి పండిన ధాన్యాన్ని అంతా ఆ కొట్లులో నింపుతాడనమాట. నింపి ఆ కరువు వచ్చిన సంవత్సరాలప్పుడు ఈ యొక్క ధాన్యం లేని వారికి మరి ఈ యొక్క ధాన్యాన్ని సమకూరుస్తాడనమాట. ధాన్యాన్ని అమ్ముతాడనమాట. ఆ విధంగా మరి యోసేపు మరి జ్ఞానము కలిగి మరి యోసేపునకు మరి దేవుడు తోడై ఉండగా మరి ఈ యొక్క పనిని జరిగిస్తాడనమాట. జరిగించినప్పుడు మరి కొన్ని సంవత్సరాలైన తర్వాత మరి యాకోబు అతని అన్నదమ్ములకు కూడా కరువు ఆ దేశంలో కూడా వచ్చినప్పుడు మరి ఆ యొక్క అన్నదమ్ముళ్ళు మరి ఐగుప్తు దేశంలో మరి ధాన్యం అమ్ముచున్నారని తెలుసుకుని మరి ఇక్కడ ఐగుప్తునకు వచ్చినప్పుడు మరి యోసేపు మరి తన యొక్క అన్నదమ్ములను గుర్తుపడతాడనమాట. గుర్తుపట్టినప్పుడు అతనికి ధాన్యము ఇచ్చి మరి తన యొక్క వాళ్ళు ఇచ్చిన రూకలు కూడా తన యొక్క ధాన్యములోనే మరి మూటలు కట్టేస్తాడు. మరి మూటలు కట్టేసేసి పంపించేస్తాడు. మరి అదేవిధంగా మళ్ళా రెండోసారి వచ్చినప్పుడు మళ్ళా అదే విధముగా మరి ధాన్యమును మరి వారికి ఇచ్చి వారి యొక్క రూకలను మరి వారి యొక్క మూటల్లోనే ఇస్తాడనమాట. అది వారు చూసి వారి గుండె పగిలిపోయి, అమ్మో రాజు మనకు శిక్ష విధిస్తాడని చెప్పి మరి ఎమ్మటనే మరి రాజు దగ్గరికి వెళ్ళి చెప్పినప్పుడు ఈ పొరపాటు ఎలా జరిగిందో మాకు తెలియదని చెప్పినప్పుడు మరి యోసేపు అంటాడు కదా, నీ మీకు ఇంకా అన్నదమ్ములు ఉన్నారా అని అని అడిగినప్పుడు ఒక్క తమ్ముడు ఉన్నాడు అని అని చెప్తాడనమాట. ఆ యొక్క తమ్ముడిని తీసురండి, నీ తండ్రిని తీసురమ్మని అని చెప్పినప్పుడు మరి ఆ యొక్క తండ్రిని తన యొక్క తమ్ముడిని తీసుకుని మరి మూడవసారి వచ్చినప్పుడు మరి తన యొక్క అన్నదమ్ములను చూసి యోసేపు మరి తన్ను తాను మరి మరుగు చేసుకొనలేక తన అన్నదమ్ములకు అన్న మరి అన్నలారా నేను మీ యొక్క నేను మీ తమ్ముడను, మీరు అమ్మివేసిన నేను మీ తమ్ముడను అని చెప్పినప్పుడు మరి వారు ఏడ్చుకొని ఒకరి మీద ఒకరు మరి ఏడ్చుకొని మరి తన యొక్క అధికారి అయిన ఫరోకు తెలియచేసినప్పుడు వారిని ఇంకా ఈ యొక్క ఈ కరువు సంవత్సరాలన్నాలు మరి ఇక్కడే ఉంచి వారిని మరి పోషించమని చెప్పినప్పుడు వారిని కూడా ఇక్కడే మరి తన యొక్క సంతానమును అందరినీ పిలుస్తా తన యొక్క సంతతిని అంతటిని మరి తీసుకుని వచ్చి మరి తన తమ్ముడైన యోసేపు దగ్గరే మరి వారు కూడా కలిసి నివసిస్తారనమాట. ఈ విధంగా మరి యోసేపు అనేకమైన కఠినమైన శ్రమలు, బాధలు, నిందలు, మరి ఎన్నో దెబ్బలు, చెరసాలలు అనుభవించి మరి దేవునికి అంతము వరకు కూడా మరి నమ్మకంగా దేవుని సన్నిధిలో జీవిస్తాడనమాట. ఎన్నో మరి కఠినమైన శ్రమలు వచ్చినప్పటికీ, ఎన్నో కఠినమైన మరి శిక్షలు వేసినప్పటికీ కూడా యోసేపు ఎక్కడ కూడా మరి దేవునికి అయిష్టుడిగా జీవించక నమ్మకముగా జీవిస్తాడనమాట. దేవుడి మాటలు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమెన్.